నమస్తే అండి అందరికీ, welcome to Nagasree Diaries channel. ఈ వీడియోలో నేను చూపించేయండి మీకు డిస్కౌంట్ సేల్ వీడియో అండి. ఇది కంప్లీట్ డిస్కౌంట్ సేల్ అండి. ఇది ప్రీవియస్ మన వీడియోలో మేడం ద్వారా చూపించిన వేనండి వెరైటీస్. 1 or 2 pieces ఉన్నాయి అన్నీ కూడా ఇప్పుడు అంతా కూడా సేల్ లాగా చేసేస్తున్నానండి ఇది. అందుకని మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజే మెన్షన్ చేస్తానండి. కొంచెం దయచేసి అది గమనించండి. ఎందుకంటే ప్రీవియస్ వీడియోలో మనం ఏ రేట్లు ఇచ్చామో నోటెడ్ ఉంది కాబట్టి నేను ఎంత తగ్గించాను అనేది కూడా మీకు ఒక నోటెడ్ వస్తుందండి. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ చూపించబోయేది టిష్యూ బనారస్లో అండి. మనకు నారాయణపేట స్టైల్ బార్డర్ వచ్చిన శారీస్ అండి. చాలా చాలా మనం ఓపెనింగ్ తర్వాతనే చేసినట్టున్నామండి ఈ వీడియో కూడా. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అప్పుడు మనకి. తర్వాత మళ్ళీ వచ్చిన కలర్స్ కూడా మంచి మంచి రెస్పాన్స్ వచ్చిందండి, మంచి కలర్ కాంబినేషన్స్. ఇది కొంచెం చూసారు కదా, నారాయణపేట బార్డర్ అండి. తర్వాత కంచి పళ్ళు, ఇది ప్లెయిన్ బ్లౌజ్, టిష్యూ బ్లౌజ్ వస్తుందండి ఇట్లా. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 4,500 అండి. నేను అన్నీ కూడా వీడియోలో ఇలా పట్టుకుంటున్నానండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టండి, అస్సలు మిస్ చేయొద్దండి. ఈ ప్రైజెస్కి మళ్ళీ ఇవ్వలేనండి, కొత్త స్టాక్ వచ్చినా మళ్ళీ ఇవ్వలేనండి నేను. ఎందుకంటే ఓన్లీ ఇప్పుడు సేల్ వీడియోలాగా ఒకటి చేసి ఇద్దాము మన వ్యూవర్స్ కోసం అని చెప్పేసి చేస్తున్నానండి. మేడం అడిగారు, నీ వైపు నుంచి కూడా ఒక సేల్ వీడియో రావాలి కదమ్మా, చాలా రోజులు అవుతుంది ఇవ్వకానంటే సరేలే అని చెప్పేసి నేను ఇది. కాకపోతే ఇదంతా కూడా కాస్ట్లీదేనండి. అంటే ఇంతకుముందు ఎంతకి ఇచ్చామో ఆ కాస్ట్లీలోనే ఇంకా తక్కువకి వస్తున్నాయండి ఇప్పుడు మీకు. ఇదిగోనండి, ఇది కూడా చూడండి అండి. ఇంకా వరుసగా తీస్తూ ఉంటానండి. ఇదంతా ఆఫ్టర్ డిస్కౌంట్ 4,500 అండి. ప్రైస్ చేంజ్ అయినప్పుడు నేను మళ్ళీ చెప్తానండి. మంచి వైలెట్ కలర్ అండి, బాగుందండి. ఇది బార్డర్ డిఫరెంట్గానండి, కానీ ప్రైస్ సేమేనండి, 4,600 4,500. ఇంకా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఫస్ట్ నుంచి మా మేడం ఛానల్లో మనల్ని చూస్తున్నారు కదా, అందరికీ నోటెడేనండి. మనం ఎప్పుడూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తూనే ఉన్నాము. తర్వాత నెక్స్ట్ 4,650 వెరైటీలోదేనండి. ఇది ఒక లైన్ వచ్చేసి ఆర్గంజా ఉంటుందండి, ఒక లైన్ వచ్చేసి మనకి ఇట్లా టిష్యూ అండి. ఇదంతా కూడా యాంటిక్ సిల్వర్ వీవింగ్ ఉంటుందండి. ఇది మొత్తం కూడా మనకి బోత్ సైడ్ ఏంటంటే ఇది కొంచెం చిన్న జెరీ బోర్డర్ లాగా టిష్యూ బోర్డర్ వచ్చిందండి. పళ్ళు ఇలా ఉంది, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఉంటుందండి. ఇదిగోండి ఇలా 4,650. sarees అయితే వీడియో రిలీజ్ అవ్వగానే ఎవ్వరు మిస్ చేయొద్దండి, చాలా బాగున్నాయి sarees. తర్వాత ఇది ప్యూర్ టస్సర్లోనండి, మొత్తము డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో చేసామండి అప్పుడు మనము. ఇది ఒకటే ఉందండి, అందుకనే సేల్లో ఇవ్వటం జరుగుతుంది. 4,650 అండి, ప్యూర్ టస్సర్ అండి. ఎటువంటి డ్యామేజెస్ అట్లా ఏమి ఉండవండి. వెరైటీ మాత్రము మీకు అంత కొత్త ఐటమ్ మీదనే ఇస్తున్నానండి. తర్వాత నెక్స్ట్ ఇది 4,950 అండి. ఇది కూడా మనకి ఒక లైన్ ఆర్గంజా, ఒక లైన్ వచ్చేసి మనకి టిష్యూ లైన్ వస్తుందండి. ఇది బ్లౌజ్ ప్లస్ ఇలా పళ్ళు వస్తుందండి, రంకట్ కాన్సెప్ట్ లాగండి. ఇది 4,950 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత చెప్తున్నానండి, ఇది 4,950.
తర్వాత కూడా నెక్స్ట్ 4950 ఇదేనండి. ఇవి దూపియానా కూర పట్టు అండి. ఇవి వచ్చేసి మునియా border style, all over weaving పళ్ళు వస్తుంది. మధ్యలో ఇదంతా కూడా ప్యారెట్ డిజైన్ వస్తుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మంచి చక్కగా పట్టు బ్లౌజ్ ఇచ్చారు మునియా బార్డర్లో. ఇదిగోనండి ఇలా 4950 అండి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది కూడా బాగుందండి కాంబినేషన్స్ దీంట్లో కూడా అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. ఇది ఇంకా బాగుందండి కాంబినేషన్. ఇదిగోండి మీకు కొంచెం స్క్రీన్ షాట్కి నీట్గా కనపడడానికి వీడియోలో అర్థమవటానికి ఇలా పట్టుకుంటున్నానండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్ త్రూ పంపించండి అండి. తర్వాత నెక్స్ట్ ఇవి 5000 ఇవ్వండి. ఇవన్నీ కూడా ఇది టిష్యూ కోట అండి, కంచి టిష్యూ కోట. ఇది ఒక్కటే ఉందండి. మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ వీవింగ్ లాగా వస్తుందండి. బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ జెరీ, యాంటిక్ జెరీతో రెండు, అది గోల్డ్ జెరీతో రెండింటితో వస్తుందండి బార్డర్. పళ్ళు కంచి పళ్ళు వస్తుంది, ప్లస్ బ్లౌజ్ టిష్యూ బ్లౌజ్ వస్తుందండి. ఇదేమో టిష్యూ కంచి కోట అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 5000 అండి. ఇవేమో కంచి కోట అండి. ప్రైస్ ఒకటేనండి, ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 5000. ఇది పళ్ళు బ్లౌజ్ ఇట్లా వస్తుందండి. పళ్ళు ఇదిగోండి మొత్తం జెరీ వీవింగ్తో వస్తుంది. మీకు ఇలా పెడుతున్నాను చూడండి, శారీ కనపడుతుంది ప్లస్ పళ్ళు కనపడుతుంది. ఇది 5000 వేనండి. ఇదిగోండి ఇలా పెడుతున్నాను మీకు అర్థం అవటానికి ఈజీగా. నెక్స్ట్ ఇది కూడా 5000. ఇదంతా కూడా కాపర్ వీవింగ్తో వచ్చిందండి. చాలా బాగున్నాయి sarees. లైట్ పీచ్ కలర్ అండి, మంచి కాంబినేషన్, ప్లెజెంట్గా ఉందండి. తర్వాత dark navy blue. After discount ఇవన్నీ 5000 వరకు. ఇది అయిపోయిందండి. ఇది వచ్చేసి ప్యూర్ దూపియానా పట్టుకి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, కంచి బోర్డర్ స్టైల్. ఇది 55 అండి, ఆఫ్టర్ డిస్కౌంట్ 55 అండి. ఇదిగోండి బ్లౌజ్ ఇదండి. మనకి శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. ఇది ప్యూర్ దూపియానా పట్టు మీదండి మనం చేసింది. తర్వాత నెక్స్ట్ కూడా మనము చూపించేది 55 అండి. ఇది వచ్చేసి మనకు ఆర్గంజాలోనండి, ప్యూర్ ఆర్గంజాలో అంతా డిజిటల్ ప్రింట్, మధ్యలో వచ్చేసి సిల్వర్ థ్రెడ్ వీవింగ్ అండి. పళ్ళు వచ్చేసి టిష్యూ లైన్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ మనకి ఇలా వస్తుందండి, చెక్స్ బ్లౌజ్ వస్తుంది, పట్టు బ్లౌజ్. ఇది 55 అండి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ప్యూర్ ఆర్గంజాలో. ఇవి ఆర్గంజాలో చాలా వెరైటీస్ పెట్టామండి మనము. ఇదిగోండి ఇలా.
ఇవన్నీ 5-5 ఏనండి. నెక్స్ట్ మళ్ళీ కాస్ట్ మారినప్పుడు మాత్రమే చెప్తాను నేను. ఇది 5-5 అండి. ఇవి చాలా సేల్ చేసామండి మన మేడం వీడియోలో నుంచి అయితే. మేడం కట్టుకుంటే కూడా ఒక శారీ అయితే ఒక కలర్ కాంబినేషన్ మంచి రెస్పాన్స్ వచ్చిందండి అసలుకి. అప్పుడు చాలా సేల్ చేసామండి ఇవి. ఇది కూడా కంచి కోర, ఇది కోరా పట్టులోనేనండి. మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇట్లా సిల్వర్ వీవింగ్ వస్తుంది. మనకి బార్డర్ కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. బార్డర్ కూడా చాలా బాగుంటుంది సాఫ్ట్గా. ప్లస్ పళ్ళు వచ్చేసి కంచి వీవింగ్ పళ్ళు లాగా వచ్చిందండి. బ్లౌజ్ ఇలా బుటీతోనండి. చూసారు కదండి, ఒకటి ఓపెన్ చేసి చూపించాను. ఇదిగోనండి, ఇది 5-5దేనండి. ఇది కూడా 5-5దే. నెక్స్ట్ ఇది 5-5 అండి, ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. ఇదంతా మనం చెప్పే ప్రైజెస్. ఇంతవరకు 5-5 అండి. నెక్స్ట్ పటోలా బనారస్ అండి. బనారస్లో మనకి పైతానీ బార్డర్. ఇవి ప్యూర్ క్వాలిటీ అండి. ఇవి అంతకుముందు 3కో 5కో అమ్మిని కాదండి, ఇవన్నీ 10+ అండి. ఇవి ఇప్పుడు మీకు 5,950కే వస్తుందండి. ఇది బనారస్లోనండి, పైతానీ బార్డర్తో. పళ్ళు మనకంత టిష్యూ ఇట్లా వస్తుందండి. తర్వాత ఇది బ్లౌజ్ అండి. ఫస్ట్ వచ్చిన క్వాలిటీ అండి ఇవి. ఇప్పుడు ఇది 5,950 ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. తర్వాత ఇది ఒకటి, ఇది పీచ్ కలర్, సేమ్ ప్రైస్ కానీ కొంచెం డిజైన్ మార్పండి అంతే. నెక్స్ట్ ఇది కూడా 5,950 అండి. ఇది రామాంగో అయ్యో సారీ బనారస్ పట్టులోనండి, రామాంగో అనొద్దు, ఇది బనారస్ పట్టులోనండి. ఇదంతా కూడా మనకి సాఫ్ట్ బనారస్ పట్టు వచ్చేసి ఇదంతా కూడా వీవింగ్ బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందండి. పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ ప్లెయినే వస్తుందండి. ఇదిగోండి ఇలా వస్తుందండి, బార్డర్ కూడా ఇస్తారు మీకు. ఇదంతా సాఫ్ట్ బనారస్ పట్టులోదండి. ఇది కూడా మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇప్పుడు 5,950కే వస్తుందండి. ఇది కూడా అండి కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ ఇది కూడా మంచి కాంబినేషన్ ఉందండి.
తర్వాత ఇది కూడా అండి, ఇవి టిష్యూ బనారస్లోనండి. టిష్యూ బనారస్లో మనము ఇదంతా కూడా బ్రష్ పెయింట్ లాగా, హ్యాండ్ బ్రష్ పెయింట్ లాగా సిల్వర్ జరీ వీవింగ్ వచ్చిందండి. ఇది బోత్ సైడ్ ఒకటే. ఇది సాఫ్ట్ టిష్యూ బనారస్ అండి. ఇది మనకి క్లాత్ కూడా చాలా బాగుందండి. పళ్ళు ఇదిగోండి ఇట్లా లైన్ టిష్యూ పళ్ళు వచ్చింది. ప్లస్ బ్లౌజ్ చూసారు కదా, ఇట్లా మంచి పట్టు బ్లౌజ్ సూపర్ ఉందండి. అసలు బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది క్లాత్. ఇవి కూడా మనకి 5950 వేనండి ఇవి. ఈ టిష్యూ బనారస్లు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి ఇవి. మంచి పీచ్ కలర్ అండి. ఇవి ప్యూర్ జార్జెట్ అండి. నెక్స్ట్ చూపించే ఇవి అంతా కూడా 10+ వేనండి. ఇవి ప్యూర్ జార్జెట్. ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 6000కి వస్తుందండి. ఇదంతా కూడా యాంటిక్ వీవింగ్తో వచ్చింది చూడండి అండి. బార్డర్ కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ ఇట్లా వస్తుందండి. ఇది ప్యూర్ కడ్డీ జార్జెట్స్ అండి ప్యూర్లో. ఇప్పుడు మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 6000కి వస్తున్నాయండి ఇవి. మళ్ళీ వీటి మీద డిస్కౌంట్ అడగొద్దండి, ఆల్రెడీ మొత్తం డిస్కౌంట్లు చేసేసాను. 2 తీసుకున్నా 3 తీసుకున్నా ఇంక ఇదే ప్రైజెస్ ఉంటాయండి. ఇది కూడా అండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది కూడా మనకి టిష్యూ అండి. ఇది ఒకసారి మేడం కూడా కట్టుకున్నారండి మన మేడం ఛానల్లో మనం వీడియోలు చేసేటప్పుడు. చాలా బాగుందండి. మంచి మెహందీ గ్రీన్ బ్లౌజ్ వేసుకొని కట్టుకున్నారండి. ఇటువంటిది మెహందీ గ్రీన్ డిజైన్లో బ్లౌజ్ ఇలా వస్తుందండి, పట్టు బ్లౌజ్ మనకి టిష్యూ. ఇది ప్యూర్ టిష్యూలోనేనండి. నెక్స్ట్ ఇది కూడా మనకి టిష్యూ బనారస్లోనే మనకి కొంచెం లిటిల్గా టిష్యూ కలిసి ఇదంతా కూడా మీనాకారి వర్క్తో వస్తుందండి. ఇది ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ప్లస్ పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇదంతా కూడా ఊసీ డిజైన్తో వస్తుందండి. ఇది మధ్యలో అంతా కూడా మిడిల్ ఊసీ డిజైన్ ఉంటుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 6000 అండి. ఇవి ప్యూర్ బనారస్ పట్లు అండి. ఇవన్నీ కూడా బనారస్ పట్లు. ఇది నెక్స్ట్ ఇది 6250 అండి. ఏదన్నా కాస్ట్ అటు ఇటు అయితే నేను మీకు చెప్తానండి. ఆల్మోస్ట్ కరెక్ట్గానే చెప్తున్నాను. ఏదన్నా అటు ఇటు అయితే మళ్ళీ చెప్తానండి నేను. ఇది వచ్చేసి మనకి పట్టు మీద ఇదంతా కూడా ఇట్లా వస్తుందండి, వర్క్ వచ్చేది, కట్ వర్క్ వస్తుంది. ఇదంతా ప్యూర్ దూపియానా పట్టు మీద అండి. అప్పుడు మనం చేసాము. ఇది కూడా కంచి బోర్డరు ప్లస్ వీవింగ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఇది కూడా అదేనండి, 6250 ఇదేనండి. నెక్స్ట్ ఇంకా ప్యూర్ బనారస్లోనే మనకి అది మొత్తం డిజిటల్ ప్రింట్ అండి. ఇదంతా హ్యాండ్ ప్రింట్లు, డిజిటల్ అంటున్నాను, హ్యాండ్ ప్రింట్లోనండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ వస్తుంది, బనారస్ పట్టులోనండి. క్వాలిటీ వచ్చేసి వితౌట్ బార్డర్ కాన్సెప్ట్. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 65K వస్తుందండి. ఇది కంప్లీట్ లైట్ వెయిట్ అండి ఇవి శారీస్. ఇది ప్యూర్ క్రష్ పట్టు అండి. ఇవంతా కూడా హ్యాండ్లూమ్సేనండి. నేను ఫస్ట్ నుంచి చూపించుకుంటూ వచ్చింది కూడా మొత్తం హ్యాండ్లూమ్సేనండి. ఇవి 65 ఏనండి. ఇది కూడా మనకి బనారస్ పట్టులోనండి, ఊసీ డిజైన్లో ఇంకొంచెం ప్యూర్ క్వాలిటీ అండి. ఫస్ట్ చూపించిన దానికంటే ఇంకొంచెం ప్యూర్ క్వాలిటీ. ఇది అంతా కూడా చూశారు కదా, అంతా వీవింగ్ బుటీ ఉంటుంది. మనకి బార్డర్ కూడా డిఫరెంట్గా ఉందండి ఇది. తర్వాత పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, చక్కగా బుటీస్తో వీవింగ్తో ఉంది బ్లౌజ్ కూడా. ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 65 అండి. సేమ్ ఇది కూడా అండి. తర్వాత నెక్స్ట్ ప్యూర్ ఆర్గంజా పట్టు అండి. దాంట్లో డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్, కంచి బార్డర్తో మనకి బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ బ్లౌజే వస్తుందండి. ఇది కంటిన్యూగా ఇదిగోనండి, ఇట్లా పట్టు మీద డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అండి. తర్వాత నెక్స్ట్ ఇది ప్యూర్ ఆర్గంజాలోనేనండి. ఇది ఇంకా నెక్స్ట్ ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ 65 ఏనండి. ఇది మొత్తం కూడా చెక్స్ ప్లస్ ఇది కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. ఎంత టైం టేకింగ్ ఉంటాయో ఇవన్నీ కూడా మీకు ఐడియానే ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది చూడండి అండి. బ్లౌజ్ ప్రింట్ వచ్చేసి జూట్ బ్లౌజ్ అండి, ప్యూర్ జూట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది ఆర్గంజా మీద పట్టు మీద జూట్ బ్లౌజ్ ఇచ్చి దానికి హ్యాండ్కి కూడా వర్క్ ఇచ్చారండి. అసలు చాలా బాగున్నాయండి ఇవి. ఒకటే ఒకటండి ఇది. తర్వాత నెక్స్ట్ ఇదంతా కూడా టెంపుల్ ఇట్లా వీవింగ్ లాగా వస్తుందండి. లైన్స్ ఇట్లా మనకి ఇట్లా వేవ్స్ లాగా డిజైన్, బార్డర్ మీద కూడా వర్క్ ఉంటుంది చూడండి అండి. తర్వాత బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇది పళ్ళు ఇంకా టిష్యూ లైన్స్తో వస్తుందండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 65 అండి. ఇది కూడా నెక్స్ట్ అండి మనకి థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చి ప్లస్ టస్సర్ ప్యాచ్ అండి. ఇది కూడా ప్యూర్ ఆర్గంజా పట్టు మీదనేనండి ఇదంతా కూడా. ఇదిగోండి టస్సర్ ప్యాచ్, ప్యూర్ జూట్ టస్సర్లోనండి వచ్చేసి ప్యాచ్ అంటే అది I mean వీవింగేనండి. ఇదంతా కూడా కంప్లీట్ వీవింగ్లోనే. పళ్ళు చూడండి ఇలా ఉంది. తర్వాత నెక్స్ట్ మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. ఇవి కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 65లోనండి. ఇంకా బోర్డర్ కలర్ కాబట్టి బ్లౌజ్ ప్రతిదీ ఓపెన్ చేయట్లేదండి, మీకు శారీ మాత్రమే ఇలా చూపిస్తున్నాము.
నెక్స్ట్ ఇది కూడా ఆర్గంజా పట్టులోనండి. ఇది ఓన్లీ సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్ ఉందండి. చాలా బాగుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి ఇట్లా లైన్స్ లాగా వచ్చిందండి. మధ్యలో బుటీ వీవింగ్ వచ్చింది. ఈ మధ్యలో బార్డర్లో, గ్యాప్ బార్డర్లో మనకి థ్రెడ్ వీవింగ్ అండి. పళ్ళు కంచి పళ్ళు ప్లస్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 6,500 అండి. తర్వాత ఇది కూడా అండి, ప్యూర్ ఆర్గంజాలోనే ఇది కూడా. ఇది 6,650 ఉందండి. నెక్స్ట్ చూపించేది ఇది 6,650 అండి. ఈ రెండు 6,650 అండి. 6,650 ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. ప్యూర్ ఆర్గంజా పట్టు మీద వచ్చిందండి. ఇది కొంచెం మధ్యలో షేడ్ అవుట్ అయిందిలేండి, మిడిల్ మా వాళ్ళు చూసుకోకుండా వేసినట్టున్నారు. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 6,500 ఉంది కానీ అండి, ఇంకో ఒక మీకు ఇంకో 15% తగ్గుద్దండి దీని మీద మాత్రం. ఇది ఒక్కదాని మీద అండి, కొంచెం మధ్యలో ఇట్లా అయింది కాబట్టి మీకు ఎవరికైనా నచ్చి ఓకే అంటేనే తీసుకోండి అండి, లేకపోతే ఏం లేదు. ఒకవేళ ఎవరికైనా ఓకే అంటే కనుక తీసుకుంటా అంటే ఇంకా దాని మీద ప్రైస్, ఈ ప్రైస్ ట్యాగ్ మీద కూడా 7,500 మీద కూడా ఇంకొక 15% లెస్ చేస్తానండి. ఇది బనారస్ పట్టులోనండి, ప్యూర్ బనారస్ పట్టులోనే మొత్తం కూడా ఇట్లా వస్తుందండి. వీవింగ్ బుటీ ఉంటుంది, silver and gold plus thread border అండి. ఇదంతా కూడా సాఫ్ట్గా. బ్లౌజ్ చూసారు కదా ఎంత బాగుందోనండి, మంచిగా క్రాస్ లైన్ డిజైన్ లాగా చాలా బాగా వచ్చిందండి. ఇది ప్యూర్ బనారస్లోనండి, 6,750 అండి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది కూడా అండి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి, 6,750 ఇదండి. తర్వాత నెక్స్ట్ ఆర్గంజా పట్టులోనండి. ఇది వచ్చేసి 6,950 క్వాలిటీదండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 6,950 అండి. క్వాలిటీ అని కాదు, ఆఫ్టర్ డిస్కౌంట్ 6,950 అండి. ప్యూర్ ఆర్గంజా పట్టులోనండి. ఇవి కొత్తవి వస్తే ఎంత కూడా ఏ ప్రైజెస్ ఉంటే మీ అందరికి ఆల్మోస్ట్ నోటెడేనండి, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇది కూడా ప్యూర్ బనారస్లోనండి, 6,950 ఆఫ్టర్ డిస్కౌంట్ 6,950కి. ఇదంతా కూడా చూసారు కదా, మనకు చక్కగా థ్రెడ్ వీవింగ్ వస్తుందండి మధ్యలో, ఇది బుటీ వీవింగ్ ఉంటుంది, ప్లస్ పళ్ళు కూడా అంతా జెరీ వీవింగ్తో ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి, పట్టు బ్లౌజ్. చూసారు కదా ఎంత బాగున్నాయోనండి. ఇది 6,950 అండి ఆఫ్టర్ డిస్కౌంట్. తర్వాత నెక్స్ట్ ఇదండి. ఇంకా బార్డర్ కలర్సే బ్లౌజెస్ వస్తాయండి. కొంచెం వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, అందుకనే నేను కొంచెం ఇట్లా పట్టుకొని చూపిస్తున్నాను అండి, ఒకటి ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను అంతే. అందుకని ఇది ప్యూర్ బనారస్ కిందే వస్తుందండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 7,500కి వస్తుందండి. దీని బ్లౌజ్ కూడా చక్కగా చూడండి అసలు ఎంత బాగుందోనండి. ఇదిగోనండి ఇలా వస్తుంది పట్టు బ్లౌజ్, చాలా బాగుందండి కలర్ కాంబినేషను.
ఇది కూడా మనకి ఆర్గంజా మీద ప్యూర్ ఆర్గంజాకి మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడా నీట్ ఫినిషింగ్గా. ఇది డిజిటల్ ప్రింట్ బోర్డర్ అండి, చిన్న లేస్ లాగా వస్తుంది మనకి. ప్యూర్ ఆర్గంజా అండి. ఇది కూడా ఆర్గంజా పట్టు. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 7,500 అండి. ఇది 6,750 అండి. మిడిల్లో కొన్ని కలిసినట్టున్నాయి. ఇది 6,750 అండి. ఇది ప్యూర్ ఆర్గంజాలోదే 6,750 క్వాలిటీ అండి. ఇది కూడా అండి. తర్వాత నెక్స్ట్ ఇది కూడా అండి. ఇది 6,950 అండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఇదంతా మనకి డిజిటల్ ప్రింట్తో వస్తుందండి. ప్లస్ మొత్తం పార్సీ వర్క్ అండి. ఇదంతా కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందో. ఆల్మోస్ట్ మన వీడియోలు చూస్తూ ఉంటే మీకు ఐడియానే ఉంటుందండి. బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చిందండి హ్యాండ్స్కి, పట్టు బ్లౌజ్ మీద. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 6,950 అండి. ఏంటమ్మా వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వలేదు అనుకున్నాండి, అయ్యారు. ఇది 6,950దేనండి. ఇవంతా కూడా ప్యూర్ ఆర్గంజెస్ అండి. తర్వాత నెక్స్ట్ మేడం కట్టుకున్నారండి పింక్, మంచి పింక్, ఒక సెలబ్రిటీ కట్టుకున్నారు. నేను తీసుకున్నాను లక్ష్మి దగ్గర అని కూడా మీరు మీకు ఒకసారి వీడియోలో కూడా మెన్షన్ చేశారండి. ఇది ప్యూర్ బనారస్లో ఊసీ డిజైన్ వచ్చేసండి. మనకి ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్తో వస్తుందండి. బార్డర్ వచ్చేసి ఇదిగోండి పట్టు బార్డర్ మీద డిజిటల్ ప్రింట్ అండి. మళ్ళీ ఫ్లోరల్ కాన్సెప్ట్. పళ్ళు ఇలా వస్తుంది, వీవింగ్ పళ్ళు. బ్లౌజ్ ఇదిగోండి ఇలా వస్తుంది. మేడం ఇదే బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించుకున్నారు. ఒక బేబీ పింక్ కట్టుకున్నారండి. మీ అందరికి ఐడియా ఉండి ఉండొచ్చు. ఇది వచ్చేసి ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ 7,250 అండి. ఇది ప్యూర్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్వి. నెక్స్ట్ ప్యూర్ ఆర్గంజా పట్టు మీదనండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇదంతా చికెన్ కారీ వర్క్ నీట్ ఫినిషింగ్తో వచ్చిందండి. మనకి పళ్ళు కూడా చూసారు కదా ఎలా ఉందో. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ పట్టు బార్డర్ వచ్చిందండి. మీ sarees మీ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఏదో సేల్లో ఎట్లా పడితే అట్లా వచ్చిందని ఏం లేదండి, నీట్గా ఉన్నాయి శారీ. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది 7,000, ఒక్క నిమిషం అండి చూసి చెప్తాను, 650 అండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 7,650. ప్యూర్ ఆర్గంజా పట్టు మీదండి ఇదంతా కూడా. ఇది కూడా అండి. నెక్స్ట్ ఇది కూడా ఇది ప్యూర్ ఆర్గంజా క్రష్ పట్టులోనండి. టిష్యూ బోర్డర్ వస్తుంది. దాని మీద మనకి ఇదంతా కూడా వీవింగ్ ఫ్లవర్ వస్తుందండి, థ్రెడ్ వీవింగ్తో ప్లస్ సిల్వర్ జెరీ వీవింగ్తో అండి. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 7950 అండి. ఇప్పుడు చూపించే అంతా కూడా 7950 అండి. ఇది ఓన్లీ ఈ శారీ 7950 ఒకటి చూపిస్తున్నా. మిడిల్లో మా వాళ్ళు ఇది 75 అండి. అందుకే మేము ఇక్కడ ట్యాగ్ చేసుకున్నామండి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత ప్రైజు. మీకు ఏం టెన్షన్ లేదండి. ఒకవేళ ఏదన్నా అటు ఇటు అంటే మీరేమన్నా కన్ఫ్యూజ్ అయినా మమ్మల్ని అడగొచ్చు. ఈ ప్రైస్ మేమేమి తీసేది లేదండి. ఇదిగోనండి, ఇదంతా కూడా వర్క్ అండి. ఇదంతా కూడా నీట్గా ఉందండి. Zari work plus thread work అంతా రంకట్ స్టైల్లో వచ్చిందండి. ఇవైతే ఇంకా అసలు మేడం ఛానల్ నుంచి అసలు ఏమన్నా అమ్మామండి అప్పుడు శారీస్ ఇవి. ఆర్గంజా టిష్యూ కోట ప్యూర్ క్వాలిటీలోనండి. ఆల్మోస్ట్ ఫస్ట్ నుంచి మన మేడం ఛానల్ చూసే వాళ్ళకి ఐడియానేనండి. ఇదిగోనండి, ఇట్లా వస్తుంది బ్లౌజ్ కూడా వర్క్, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అప్పుడు బాగా ఫుల్ సేల్ చేసామండి మనము. ఇది కూడా ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 7650 అండి. ఇవన్నీ కూడా ప్యూర్ అండి ఇవి. ఇట్లా బ్లౌజ్ వర్క్. నెక్స్ట్ ఇంకా కూడా ఇదిగోండి, ఇది సింగిల్ అండి, 75 అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 75 అండి ఇది. ఇప్పుడు నెక్స్ట్ చూపించేది ప్యూర్ టిష్యూ బనారస్లోనండి. ఎంత కూడా కాస్ట్లీ, మంచి నీట్గా హెవీ మెటీరియల్ అండి. కంప్లీట్ హ్యాండ్లూము. ఇది ప్యూర్ టిష్యూ బనారస్కి మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి. మధ్యలో కూడా మనకి వీవింగ్ ఇట్లా బుటీ వస్తుందండి, చిన్నది బ్రష్ పెయింట్ వస్తుందండి. కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీసేనండి మనం అన్నీ చూపించింది కూడా. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 85 అండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చేసి 85కి వస్తుంది. ఇదంతా ఇది కూడా అంత హ్యాండ్ వీవింగేనండి. ఇది మొత్తం కంప్లీట్గా చాలా బాగుంటుందండి. ఈ వీవింగ్కే చాలా టైం టేకింగ్ అండి. ఇదంతా కూడా ప్యూర్ ఆర్గంజా పట్టు అండి. మెటీరియల్ వచ్చేసి ప్యూర్ ఆర్గంజా పట్టు మీద అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి. పళ్ళు కూడా చూసారు కదా ఎంత హెవీ మెటీరియల్ ఇచ్చారండి. చాలా బాగుందండి వీవింగ్ అంతా కూడా. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 85 అండి. ఏమన్నా కన్ఫ్యూజ్ అయినా నన్ను అడగండి అండి. దీని మీద మేము ఆల్రెడీ స్టిక్ చేసుకుని ఉన్నాం కాబట్టి టెన్షన్ ఏం లేదు, నేను చెప్తానండి. ఇదిగోనండి ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్ అసలుకి ఎక్సలెంట్గా ఉంది. తర్వాత నెక్స్ట్ దాంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి.
ప్యూర్ క్రష్ పట్టులోనేనండి. పట్టు బార్డర్ కాన్సెప్ట్ చాలా బాగుందండి. వీవింగ్ పళ్ళు కూడా చూడండి ఎంత హెవీగా ఇచ్చారు. బ్లౌజ్ ఇలా వస్తుందండి, పట్టు బ్లౌజ్ మనకి. ఇది 8650 అండి, ఆఫ్టర్ డిస్కౌంట్ 8650 అండి. ప్యూర్ క్రష్ పట్టు అండి ఇవి. తర్వాత నెక్స్ట్ ఇంకో ఒక 2-3 sarees ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 9650లోదండి. ఇది కూడా ప్యూర్ బనారస్లోనేనండి. హై క్వాలిటీ టిష్యూ ప్లస్ పట్టు రెండు మిక్స్ అయిన క్వాలిటీ అండి. ఇది వచ్చేసి మొత్తం కూడా సిల్వర్ జెరీ వీవింగ్తో ఉంటుందండి శారీ అంతా కూడా. ఈ శారీస్ చూస్తే ఆల్మోస్ట్ అందరు గుర్తుపడుతుండొచ్చండి. మనం చాలాసార్లు చేసాము, మంచి రెస్పాన్స్ ఇచ్చారండి మీరు. అలానే నాకు 9650 అండి. దీంట్లో ఇంకొక కలర్ కూడా మా వాళ్ళు వేయటం మర్చిపోయారండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదిగోనండి ఇంకొక కలర్ కూడా ఇదిగోనండి, 9650 అండి ఇవి. ఈ రెండు అయిపోయిన తర్వాత మీకు లాస్ట్లో కొన్ని మా వాళ్ళు మిడిల్లో మర్చిపోయారండి. ఇది 5650 అండి. మనకి బనారస్లోనే అంతా ఊసీ డిజైన్ కాన్సెప్ట్తోనండి. ఇది మేడము ఒక ఆలివ్ గ్రీన్కి రెడ్ బార్డర్తో వచ్చిందో ఏమో కట్టుకున్నారండి. చాలా రెస్పాన్స్ అండి ఇవి ఈ శారీస్ అప్పుడు మాకు. ఇది వచ్చేసి ప్యూర్ దూపియానా కోరా పట్టులోనండి, 5950 అండి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది రా పట్టు మీద వర్క్ దండి. ఇది 65 అండి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది టస్సర్ పట్టు అండి, 6650 అండి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది కూడా టస్సర్ పట్టులోనండి, 6650. ఇది ఇంతవరకు అండి వీడియోలో చూపించిన అన్నీ కూడా మీకు నచ్చినాయి అని అనుకుంటున్నానండి. మీకు ఏదైనా నచ్చింది నాకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ త్రూ బుక్ చేసి పంపించి బుక్ చేసుకోవచ్చండి.